Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. సార్వత్రిక ఎన్నికల్లో నగదు, మద్యం అక్రమ రవాణా నియంత్రణ చర్యలు. చీరాల బాపట్ల బోర్డర్లోని వెదుళ్లపల్లి చెక్పోస్టును ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. ఎన్నికల నిర్వహణపై పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలి. చీరాల వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఎన్నికల నిర్వహణ సరళిపై పీఓలకు, ఏపీఓలకు శిక్షణ కార్యక్రమంలో చీరాల ఆర్డీఓ సూర్యనారాయణ విజ్ఞప్తి. కాంగ్రెస్ తోనే అన్ని వర్గాలఅభివ్రుది సాధ్యం-విలేకరుల సమావేశంలోదళిత హక్కుల పరిరక్షణ సమితి ప్రతినిధులు. కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుకు కృషి చేస్తామని స్పష్టం చేసిన నేతలు. బాపట్ల జిల్లాలోని వెదుళ్లపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని చెక్పోస్టును జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. తనిఖీలో భాగంగా పోలీసు సిబ్బంది నిర్వహిస్తున్న వాహన తనిఖీలను ఎస్పీ స్వయంగా పరిశీలించారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో నగదు, మద్యం అక్రమ రవాణాను అరికట్టాలని, ఈ క్రమంలోనే ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పోలీసు అధికారులను ఆదేశించారు. బాపట్ల జిల్లాలోని వెదుళ్లపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని చీరాల బాపట్ల బోర్డర్లో ఏర్పాటు చేసిన చెక్పోస్టును జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. తనిఖీలో భాగంగా పోలీస్ సిబ్బంది నిర్వహిస్తున్న వాహన తనిఖీలను ఎస్పీ స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలను ప్రలోభాలకు గురి చేయడానికి ఉపయోగించే నగదు, మద్యం, ఇతర వస్తువుల అక్రమ రవాణాను అరికట్టి ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకునే విధంగా పటిష్టమైన చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు. ఇందుకు అనుగుణంగా చెక్పోస్టుల వద్ద విధులు నిర్వహించే పోలీసు సిబ్బంది అనునిత్యం అప్రమత్తంగా వ్యవహరించాలన్నారు. సరైన పత్రాలు లేకుండా 50,000 రూపాయల కంటే ఎక్కువ నగదు ఎవరైనా తరలిస్తూ ఉంటే వాటిని సీజ్ చేసి సంబంధిత అధికారులకు అప్పగించాలని సూచించారు. తనిఖీల్లో నగదు, అక్రమ మద్యం, ఇతర వస్తువులు సీజ్ చేసేటప్పుడు వీడియోగ్రఫీ చేయించాలన్నారు. చెక్పోస్టులలో విధులు నిర్వహించే సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వారిపై శాఖపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బాపట్ల జిల్లా పరిధిలో నిర్వహిస్తున్న 12 చెక్పోస్టులలో సీసీ కెమెరాలు అమర్చడం జరిగిందన్నారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ వాటి వివరాలను నమోదు చేసుకోవడం జరుగుతుంది అన్నారు. కనుక ప్రజలు ఎన్నికల నియమావళిని పాటిస్తూ వాహన తనిఖీలు చేస్తున్న పోలీసు సిబ్బందికి సహకరించాలని కోరారు.
చీరాల పట్టణంలోని వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణంలో ఎన్నికల నిర్వహణ సరళిపై పీఓలకు, ఏపీఓలకు శిక్షణ కార్యక్రమం జరిగింది. ఎన్నికల నిర్వహణపై పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలని చీరాల ఆర్డీఓ సూర్యనారాయణ రెడ్డి అన్నారు. చీరాల పట్టణంలోని వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణంలో ఎన్నికల నిర్వహణ సరళిపై పీఓలకు, ఏపీఓలకు శిక్షణా కార్యక్రమం జరిగింది. శిక్షణా కార్యక్రమంలో చీరాల ఆర్డీఓ సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ చీరాల నియోజకవర్గంలో చీరాల, వేటపాలెం మండలాలకు సంబంధించి మొత్తం 600 మందికి ఎన్నికల విధి విధానాలపై శిక్షణ అందజేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా ఈ శిక్షణ వీక్షణ ద్వారా సిబ్బందికి శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. పోలింగ్ జరిగే సమయంలో సిబ్బంది బాధ్యతాయుతంగా వ్యవహరించాలన్నారు. ఎటువంటి అవరోధాలకు తావు లేకుండా ప్రశాంతమైన ఎన్నికలు జరిగేందుకు విధులను బాధ్యతతో నిర్వర్తించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఈఆర్ఓలు నాసరయ్య, చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈ 106 చీరాల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల విధుల మీద పీఓస్కి, ఏపీఓస్కి మొట్టమొదటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ని వైఏ కాలేజ్, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో 15/4/2024 ఆర్గనైజ్ చేయడం జరిగింది. జిల్లా ఎన్నికల అధికారి వారి ఉత్తర్వులకు అనుగుణంగా ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మనకి నియోజకవర్గంలో ఉన్న చీరాల రూరల్, చీరాల అర్బన్, వేటపాలెం ఈ రెండు మండలాలు చీరాల అర్బన్కి సంబంధించి 601 మంది పీఓ ఏపీఓలకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఈరోజు ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ 11 రూముల్లో videos, election commission of India నిర్ధారించినటువంటి వీడియోస్ని కూడా ఎఫ్పి ప్యానల్స్ ద్వారా ప్లే చేసి వాళ్ళందరికీ కూడా వివరించడం జరుగుతుంది. అట్లాగే పోలింగ్ రోజున పిఓస్, ఏపీఓస్ వాళ్ళందరూ కూడా PDMS, poll day management system అని చెప్పిన ఒక app election commission of India develop చేశారు. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్ఫర్మేషన్ అంతా కూడా పిఓస్ ఎన్నికల తేదీ రోజున అవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకుని ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫిల్ చేయటం, ఈ వివరాలన్నీ కూడా ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలోనే వివరించడం జరుగుతుంది. ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్ నిర్వహించేది ఏఎల్ఎంపీస్ వాళ్ళందరూ కూడా ట్రైన్ పర్సన్స్ ఉన్నారు. సీనియర్ టీచర్స్, ఎన్నికల విధులు, ఎన్నికల ప్రక్రియ వీటి మీద ట్రైన్ అయిన వీళ్ళందరికీ కూడా ఇక్కడ అటెండ్ అయినటువంటి పిఓఐపిఓస్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తున్నారు. తర్వాత ఇక్కడ జిల్లా ఎన్నికల అధికారి వారి ఉత్తర్వులకు అనుకూలంగా వీళ్ళందరికీ కూడా ఇక్కడే ప్రొద్దుట 10 గంటల నుంచి 5 గంటల వరకు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. మధ్యలో లంచ్ బ్రేక్ కూడా ఏర్పాటు చేయడం, లంచ్ కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ వాళ్ళ అసెస్మెంట్ ఎట్లా జరిగింది ఏంటనే దాని ప్రకారంగా తర్వాత వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ డెమో అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈవీఎంస్ ఇక్కడ ఫస్ట్ టైం పోలింగ్ ప్రక్రియలో పార్టిసిపేట్ చేసి పీఓస్ ఉన్నారో వాళ్ళ కన్వీనియన్స్ కోసం హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేయడం.
వేటపాలెం కొత్తపేటలో దళిత హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. సమావేశంలో దళిత సంఘాల నేతలు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిని ఓడించి ఇండియా కూటమిని గెలిపించాలని నాయకులు తీర్మానించారు. వేటపాలెం కొత్తపేటలో దళిత హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. సమావేశంలో దళిత సంఘాల నేతలు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిని ఓడించి ఇండియా కూటమిని గెలిపించాలని నాయకులు తీర్మానించారు. ఈ సందర్భంగా సమితి రాష్ట్ర అధ్యక్షులు నీలం నాగేంద్రరావు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని మారుస్తామంటున్న బీజేపీని మతోన్మాద పార్టీని ఓడించాలన్నారు. మోడీ ప్రధానిగా వచ్చాక దేశంలో నియంతృత్వం పెరిగిందన్నారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని తగలబెట్టిన మనుస్మృతిని మళ్లీ తీసుకురావాలనేది ఆర్ఎస్ఎస్ ఎజెండా అన్నారు. ఏపీలో టీడీపీ ప్రత్యక్షంగా, వైసీపీ పరోక్షంగా బీజేపీకి మద్దతు తెలుపుతున్నాయన్నారు. ఇండియా కూటమితోనే దళిత జాతి అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి చెందారన్నారు. చీరాల, పర్చూరు ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజల పూర్తి మద్దతు తెలియజేయాలన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలుపుతోనే దేశ భవిష్యత్తు మెరుగుపడుతుందని స్పష్టం చేశారు. కార్యక్రమంలో దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్, రాంబాబు, దిలీప్ కుమార్, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో ఒక చైతన్యం వచ్చి ఈరోజు అగ్రవర్ణ రాజకీయ పార్టీలకి ఎదురు తిరిగే పరిస్థితులు వచ్చినాయి. వాళ్ళు దీని అన్నింటికి మూల కారకుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆయన పేరు నామకరణం లేకుండా చేయాలనే ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని మారుస్తామన్నారు. భారత రాజ్యాంగాన్ని మార్చి అంటే అంబేద్కర్ గారు కాదు ఈ రాజ్యాంగం రాసిందని భవిష్యత్ తరాలకు చెప్పాలనేది వాళ్ళ యొక్క కుట్ర. కాబట్టి భారత రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయడం చేతకాక భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పడం అనేది అది మోడీ యొక్క అవివేకం అవుతుంది. మన మిత్రుడు చెప్పినట్టు ఇక్కడ ప్రాంతీయ పార్టీలకి ఎటు ఓటేసినా అది బీజేపీ పార్టీకి అవుతుంది. కాబట్టి భారతదేశం లౌకికవాదమైన మత సామరస్యం కలిగిన పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి అందరూ ఓటేయాలని చెప్పని కూడా ఈ సందర్భంగా దళిత మహాసభ తెలియజేస్తుంది.
ఎన్డీఏ కూటమిని ఓడించాలి, ఇండియా కూటమికి ఓటేయాలి. ఇక్కడ ఎన్డీఏ కూటమి అంటే బీజేపీకి మద్దతు ఇచ్చే రాష్ట్రాల పార్టీల్ని ఓడించండి. అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేస్తాము, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చము, మార్చే శక్తిని అడ్డుకుంటామంటున్న కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
వేలాది సంవత్సరాలుగా భారతదేశంలో కొనసాగుతున్న కుల వివక్ష, అంటరానితనానికి వ్యతిరేకంగా, మనువాదానికి వ్యతిరేకంగా భారతదేశంలో అమలవుతున్న మనుస్మృతికి ని దహనం చేసి మనుస్మృతి స్థానంలో మానవతా విలువలతో కూడిన ప్రపంచ దేశాలన్నీ పర్యటించి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి దాన్ని భారతదేశానికి అందించారు. అటువంటి రాజ్యాంగం కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కాదు, ఈ భారతదేశంలో శూద్రులైన ఈ ప్రస్తుత అగ్రకులాలు చెప్పుకోబడుతున్న కమ్మ, రెడ్డి, కాపు, క్షత్రియ, వెలమ అందరికి కూడా గతంలో ఓటు హక్కు లేదు, బ్రాహ్మణులకు కూడా ఓటు హక్కు లేదు. భూమి ఉన్నవాడికి ఓటు హక్కు ఉంది, డిగ్రీ చదువుకున్న వాడికే ఓటు హక్కు ఉంది, సంస్థానాలు ఉన్న వాళ్ళకే ఓటు హక్కు ఉంది. అటువంటిది భారతదేశంలో ఓటుకు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 21 సంవత్సరాలు ఆడ మగ తేడా లేకుండా మనకంటే ముందు స్వాతంత్రం పొందిన బ్రిటన్లో కూడా మహిళలకు ఓటు హక్కు లేదు. కానీ భారతదేశంలో ఒకేసారి అన్ని కులాల కుల మత లింగ వివక్షత లేకుండా అంబేద్కర్ గారు ఓటు హక్కు కల్పించారు. అటువంటి ప్రజాస్వామ్యం మనకి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 1950 జనవరి 26 అమల్లోకి వచ్చింది. ఈ రోజుకి ప్రపంచ దేశాల్లో సోవియట్ యూనియన్లో కూడా తిరుగుబాట్లు వచ్చినాయి, ఆ రాజ్యాంగాలు విఫలమైనాయి. కానీ అంబేద్కర్ రాజ్యాంగం ఈరోజు కూడా భారతదేశంలో విఫలం కాలేదు, సైనిక తిరుగుబాటు రాలేదు. కానీ అంబేద్కర్ రాజ్యాంగాన్ని మారుస్తామని గతంలో కూడా బీజేపీ చెప్పింది. అప్పుడు రాష్ట్రపతి చెప్పారు, నారాయణ గారు చెప్పారు, రాజ్యాంగాన్ని కాదు మార్చాల్సింది పాలకులను మారాలి అని చెప్పారు.
టీడీపీ అధినాయకత్వం చీరాల అసెంబ్లీ టికెట్ చేనేతలకు కేటాయించకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉంటానని ప్రకటించారు డాక్టర్ సజ్జా హేమలత. అదే చంద్రబాబు హామీతో ఎన్నికల బరి నుంచి తప్పుకోనున్నట్లు తెలిపారు. చీరాల పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. చీరాల అసెంబ్లీ టికెట్ చేనేతలకు కేటాయించాలని డిమాండ్ చేసే క్రమంలో అసెంబ్లీ టికెట్ మరో సామాజిక వర్గానికి కేటాయించడంతో కొంత అసహనానికి గురై స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి సిద్ధమయ్యానని పొన్నూరు మున్సిపాలిటీ మాజీ చైర్మన్ టీడీపీ నాయకురాలు డాక్టర్ సజ్జా హేమలత తెలిపారు. అయితే టీడీపీ అధినేత చంద్రబాబు హామీతో ఎన్నికల బరి నుంచి తప్పుకోనున్నట్లు ఆమె స్పష్టం చేశారు. ఈ క్రమంలో చీరాల పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. అధినేత చంద్రబాబు నుంచి చీరాల్లో చేనేతల అభివృద్ధికి స్పష్టమైన హామీ రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నానని వెల్లడించారు. చేనేతలందరూ ఏకతాటిపై నిలబడి టీడీపీకి పూర్తి మద్దతు తెలియజేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొండయ్య, ఉమామహేశ్వరరావు, శివరాం ప్రసాద్, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కూడా ఉన్నారు. ఒకటేంటంటే ఇక్కడ చీరాల నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నటువంటి చేనేతలకి మేము ఆశించాము, అదేవిధంగా పనిచేసాము. అయితే ఒక నియోజకవర్గంలో ఒకరికే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ అవకాశం ఎంఎం కొండయ్య గారికి వచ్చింది. సో చేనేతల గురించి మాట్లాడినప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వారు చెప్పింది ఏంటంటే, అవన్నీ కూడా మేము చెప్పిన ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా నేను జాగ్రత్తగా పరిశీలించి వాటన్నిటికీ కూడా న్యాయం చేస్తాము. ఇప్పుడు ఎందుకంటే చేనేత పరిశ్రమ అనేది చాలా సంక్షోభంలో ఉంది. అది దాదాపు చెప్పాలంటే ఐసీయూలో ఆక్సిజన్ మీద ఉంది. సో దీనికి పార్టీ సహకారం, ఒకళ్ళు ఇక్కడి నుంచి అసెంబ్లీకి వెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో అడిగాము. తర్వాత వారు కొన్ని రీజన్స్ చెప్పారు. దానివల్ల ఏంటంటే చేస్తానన్నారు. కావాల్సింది ఏంటంటే ఇప్పుడు అది పరిశ్రమ బయటికి రావడం, దానికోసం అని చెప్పేసి వారు చేస్తానన్న వాటికి మేము కూడా కన్విన్స్ అయ్యాము. చెప్పారు కాబట్టి బాబు గారు అవి చేయగల సమర్థులు అనే నమ్మకం మాకు ఉండటం వల్ల దాంతో మేము ఒప్పుకొని టీడీపీలో నేను గతంలో చెప్పాను, అంటే చేనేతల కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పేసి, అలాగే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని కూడా చెప్పాను. అది కూడా నేను విరమించుకుని, ముఖ్యంగా ఎందుకంటే మీరందరూ అడగొచ్చు, మీరు చేస్తానని అన్నారు కదా ఎందుకు ఆగిపోయారని. రాష్ట్రం పరిస్థితి, చేనేత పరిస్థితి ఒక విధంగా ఐసీయూలో ఉంది, రాష్ట్రం పరిస్థితి ఇంకొక విధంగా చూస్తే చాలా దారుణమైన స్థితిలో ఉంది. తలలేని మొండెల్లాగా రాష్ట్రం, రాజధాని లేదు. దేశంలో మనకి ఇన్ని స్టేట్లు ఉన్నాయి, ఏ స్టేట్కి కూడా రాజధాని అనేది లేదంటూ లేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్ తప్ప.
నేను కూడా మాట్లాడిన దాంట్లో కొంచెం తేడా ఉందనేటువంటి భావంతో మిగతా వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బందులన్నిటి నుంచి కూడా వాళ్ళందరూ కూడా సమన్వయంగా నేను తెలియజేసుకొని అందరినీ ఒక తాటి మీద తెచ్చుకోవడానికి కొంత సమయం పట్టింది. దీంట్లో భాగంగా డాక్టర్ గారు ముందుకొచ్చి కలిసి తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి ఆవిడ ముందుకు రావడం నాకు కానీ పార్టీలో ఉన్న కేడర్ మొత్తానికి ఇటు జనసేన, బీజేపీ అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మేడంని సాదరంగా మేము స్వాగతం పలుకుతూ ఆమెని కూడా మేమందరం కూడా కలిసి ఈ యొక్క ప్రయాణంలో ముందుకెళ్ళి చీరాలలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా పోలీసు అధికారులు ముమ్మరంగా వాహన తనిఖీలు చేపడుతున్నారు. అక్రమ మద్యం, నగదు, ఇతర వస్తువుల అక్రమ రవాణా నియంత్రణే లక్ష్యంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఓటర్లను ప్రలోభాలకు గురిచేయడానికి అవకాశం ఉన్న అక్రమ మద్యం, నగదు, ఇతర వస్తువుల అక్రమ రవాణాను అడ్డుకట్ట వేయడమే లక్ష్యంగా జిల్లా పోలీసు అధికారులు బాపట్ల జిల్లా వ్యాప్తంగా చెక్పోస్టుల వద్ద అనుమానిత ప్రాంతాల్లో పోలీసులు ముమ్మరంగా వాహన తనిఖీలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా జిల్లా పరిధిలో ఉన్న చెక్పోస్టుల వద్ద అనుమానిత ప్రాంతాల్లో వాహన తనిఖీలు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రధాన రహదారులు, కూడళ్ల ద్వారా వెడుతున్న బస్సులు, లారీలు, కార్లు, ఆటోలు, గూడ్స్ వాహనాలు, ద్విచక్ర వాహనాలు, ఇతర వాహనాలను పోలీసులు క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా సరైన ఆధారాలు చూపించకుండా తరలించే నగదు, నగలు, అక్రమ మద్యం, మాదక ద్రవ్యాలు, ప్రజలను ప్రలోభాలకు గురిచేయడానికి ఉపయోగించే వస్తువులను సీజ్ చేస్తున్నారు.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు నేరుగా క్యూ లైన్లో నిలబడి దర్శనం చేసుకుంటున్నారు. టోకెన్లు లేని భక్తులకు 8 గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు వివరించారు. నిన్న స్వామివారిని 55,756 మంది దర్శించుకోగా 17,866 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం 2.71 కోట్లు వచ్చిందన్నారు. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం గుళ్లాపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన మోడల్ పోలింగ్ స్టేషన్ను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ భాషా ప్రారంభించారు. పోలింగ్ స్టేషన్ ప్రాంగణంలో ప్రాథమిక సౌకర్యాలు కల్పించడంపై సిబ్బందిని ఆయన అభినందించారు. సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ భాషా చెప్పారు. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం గుళ్లాపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన మోడల్ పోలింగ్ స్టేషన్ను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ భాషా ప్రారంభించారు. పోలింగ్ స్టేషన్ ప్రాంగణంలో ప్రాథమిక సౌకర్యాలు కల్పించడంపై సిబ్బందిని ఆయన అభినందించారు. అనంతరం కావూరు గ్రామ ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని పోలింగ్ కేంద్రాలను ఆయన ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రంజిత్ భాషా మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంతో విలువైందన్నారు. 18 సంవత్సరాలు దాటిన వారంతా ఓటు హక్కు కలిగి ఉండాలన్నారు. ఓటు హక్కు ప్రాధాన్యతను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో చెరుకుపల్లి మండల తహసీల్దార్ are Brahmaiah, DLPO, EOPRD తదితరులు ఉన్నారు. వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం.
ఇరాన్ అన్నంత పని చేసింది. సిరియాలోని తమ కాన్సులేట్ భవనం ఘటన తరువాత ప్రతీకారంతో రగిలిపోతున్న ఇరాన్ చెప్పినట్లే ఇజ్రాయెల్పై దాడికి దిగింది. ఆపరేషన్ ట్రూ ప్రామిస్ పేరుతో 200కు పైగా కిల్లర్ డ్రోన్లు, బాలిస్టిక్ మిజైళ్లు, క్రూయిజ్ క్షిపణులతో విరుచుకుపడింది. ఇరాక్ గగనతలం నుంచి ఇజ్రాయెల్ వైపుగా అవి దూసుకెళ్లాయి. అయితే కొన్నింటిని మధ్యప్రాచ్యంలోని అమెరికా దళాలు మధ్యలోనే కూల్చివేయగా మరికొన్నింటిని సిరియా, జోర్డాన్ గగనతలం మీదుగా ఇజ్రాయెల్ నేలమట్టం చేసినట్టుగా తెలుస్తుంది. ఇక ఇజ్రాయెల్ ఎయిర్ స్పేస్పై మరికొన్నింటిని ఆ దేశ గగనతల రక్షణ వ్యవస్థ అడ్డుకుంది. దీంతో జెరూసలేంలో ఉన్న అలారంలు మార్మోగాయి. ఆదివారం 2024 లోక్సభ ఎన్నికలకు ముందు ఢిల్లీలో బీజేపీ మేనిఫెస్టో విడుదల చేసింది. పేదలు, రైతులు, మహిళలు, సామాన్యుల అభివృద్ధికి కట్టుబడి ఉన్నారని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇందులో భాగంగా పలు ప్రకటనలు చేశారు. గత కొన్ని నెలలుగా ఉజ్వల గ్యాస్ స్కీమ్, సాధారణ గృహోపకరణాల పథకంపై కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తోంది. దీంతో గ్యాస్ సిలిండర్ ధర స్వల్పంగా తగ్గింది. ఇప్పుడు ప్రతి ఇంటికి గ్యాస్ పైప్ లైన్ అందించాలనే లక్ష్యాన్ని బీజేపీ ముందుంచింది. గత 7 నెలలుగా ప్రభుత్వ కంపెనీలు దేశీయ గ్యాస్ ధరలు పెంచలేదు. 14.2 కిలోల డొమెస్టిక్ గ్యాస్ ధరను ప్రస్తుతం పెంచలేదు. కానీ దీనికి విరుద్ధంగా 300 రూపాయలు తగ్గించారు. కొన్ని నెలల్లో ధరలు స్థిరంగా ఉన్నాయి. ఈ మార్పు కస్టమర్లకెంతో ఊరటనిచ్చింది. ఇప్పుడు ఈ మార్పు ఎన్నికల తర్వాత కూడా తగ్గింపు కొనసాగుతుందా అనేది త్వరలో వెల్లడి కానుంది. ఏపీ సీఎం వైఎస్ జగన్ తలకు తీవ్ర గాయమైంది. శనివారం రాత్రి మేమంతా సిద్ధం బస్సు యాత్రలో ఘటన చోటు చేసుకుంది. ఆయనకు చికిత్స చేసిన వైద్యులు 3 కుట్లు వేసి విశ్రాంతి తీసుకోవాలన్నారు. ఈ కారణంగా ఆదివారం జరగాల్సిన బస్సు యాత్ర రద్దయినట్టుగా వైసీపీ నేతలు ప్రకటించారు. తదుపరి షెడ్యూల్ను ఆదివారం మధ్యాహ్నం ప్రకటిస్తామని తెలిపాయి పార్టీ వర్గాలు. దీనిపై పలువురు రాజకీయ నేతలు, ముఖ్యమంత్రులు స్పందించారు. ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేసింది. మొన్నటి వరకు సిద్ధం పేరుతో బహిరంగ సభ నిర్వహించిన సీఎం జగన్ ప్రస్తుతం మేమంతా సిద్ధమంటూ బస్సు యాత్ర చేపట్టారు. తన పాలనలో జరుగుతున్న సంక్షేమం, అభివృద్ధి గురించి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. శనివారం కృష్ణా జిల్లా విజయవాడకు చేరుకుంది బస్సు యాత్ర. కార్ల తయారీలో అగ్రగామి సంస్థ అయిన మారుతి సుజుకి పలు మోడళ్లపై రాయితీని ప్రకటించింది. ప్రస్తుత నెలకు గాను బలెనో, ఫ్రాంక్స్, జిమ్నీలతో పాటు ఇతర మోడళ్లపై 1.5 లక్షల వరకు రాయితీ విక్రయిస్తోంది. వీటితో పాటు XLR, Ignis, Grand Vitara, mild hybrid, turbo petrol రకం ఫ్రాంక్స్ పై ఈ రాయితీ ఇస్తున్నట్టు తెలిపింది. నూతన ఆర్థిక సంవత్సరం తొలి నెలలో ఈ డిస్కౌంట్లు అందుబాటులో ఉండనున్నాయని పేర్కొంది. వీటిలో నగదు డిస్కౌంట్లు, ఎక్స్చేంజ్ బోనస్, కార్పొరేట్ డిస్కౌంట్ రూపంలో సంస్థ ఇస్తుంది. ఇటీవలి మార్కెట్లోకి విడుదల చేసిన XLR 6 flagship, Invicto MPV మోడళ్లకు ఈ రాయితీలు వర్తించవని పేర్కొంది.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సార్వత్రిక ఎన్నికల్లో నగదు, మద్యం అక్రమ రవాణా నియంత్రణ చర్యలు. చీరాల బాపట్ల బోర్డర్లోని వెదుళ్లపల్లి చెక్పోస్టును ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. ఎన్నికల నిర్వహణపై పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలి. చీరాల వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఎన్నికల నిర్వహణ సరళిపై పీఓలకు, ఏపీఓలకు శిక్షణ కార్యక్రమంలో చీరాల ఆర్డీఓ సూర్యనారాయణ విజ్ఞప్తి. కాంగ్రెస్ తోనే అన్ని వర్గాల అభివృద్ధి సాధ్యం. విలేకరుల సమావేశంలో దళిత హక్కుల పరిరక్షణ సమితి ప్రతినిధులు కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుకు కృషి చేస్తామని స్పష్టం చేసిన నేతలు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.